ఓం శ్రీ రంగనాథ స్వామి, ఓం శ్రీ గోదాదేవి. అందరికీ ధనుర్మాసం ఆదివారం శుభాకాంక్షలు. మనము ధనుర్మాసంలో ఆరో రోజులో ఉన్నాము. ఈరోజు ఆరవ రోజు పాశురము మరియు పాశురం యొక్క భావం ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం, శ్రవణం చేయబోతున్నాం. పఠనం చేసేటువంటి అవకాశం నాకు ఇచ్చినందుకు స్వామి అమ్మవార్లకి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరందరూ వినబోతున్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మనందరికీ మొత్తం మీద స్వామి అమ్మవార్ల ఆశీస్సులు ఉన్నాయి కనుకనే ఈ యొక్క ఆధ్యాత్మిక దారిలో మనందరం వెళ్తున్నామని చెప్పేసి మనస్ఫూర్తిగా మీ అందరికీ స్వామివారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మనం పాశురం అయితే చదువుకుందామండి. ఇక్కడ పాశురంకి సంబంధించినటువంటి ఇమేజ్ ఉంది కదా, చూడండి. புள்ளும் சிலும்பினகான் புள்ளரையில் கோயிலில் வெள்ளை விழிசங்கின் பேரரவம் கேட்டிலையோ பிள்ளாய் எழுந்திராய் பேய் முலை நஞ்சுண்டு கள்ளச்சகடம் களக்களிய காளோச்சி வெள்ளத்தரவில் துயிலர் மணந்த வித்தின்னை உள்ளத்து கொண்டு முனிவர்களும் யோகிகளும் மெல்லவெனென்று யரியென்ற பேரரవం உள்ளம் புகுந்து குளறிந்தேலோ ரெம்பாவாய். భావం: గోదాదేవి నోము తెలియని కన్యను మేల్కొల్పడం అంటే నోము గురించి ఆ గొప్పతనం గురించి ఎవరికైతే తెలియదో వాళ్ళని మేల్కొల్పుతున్నారు ఈ పాశురంతోని. ఓ చెలి, తెల్లవారింది, లెమ్ము, త్వర త్వరగా లెండి, ఆహారం కోసం పక్షులు కిలకిల రావాలతో పరుగులు పెడుతున్నాయి. ఈ ప్రశాంత సమయంలో గరుడ వాహనుడు శ్రీ స్వామివారిని మేల్కొల్పే ఆలయ శంఖధ్వని నీ చెవులకు వినబడలేదా? ఓ చిన్నారులారా, మేల్కొనుము. చనుబాలు తాగి పూతనను సంహరించినవాడు, తన చిన్ని పాదములచే శకటాసురుణ్ణి కీళ్ళన్నీ ఊడిపోయేలాగా తన్నినవాడు అయినటువంటి నందబాలుని గూర్చి పాడుతున్న పరమగానములు వీణుల విందుగా వినుము. పాలసముద్రములో అనంతుడనే శేషునిపై యోగ నిద్రలో శయనించిన జగన్నాథుని గురించి నిద్ర మేల్కొన్న మునులు పరమయోగులు హరి హరి అని ఆహ్లాదంగా ఆనందంగా వారు చేస్తున్న నామ సంకీర్తనం వినరాలేదా? ఓ బాలికలారా, ఓ దోస్తులారా, లేవండి, తొందరగా స్వామివారిని పూజ చేసుకోవడానికి వెళ్దాము. మనం స్వామి వ్రతం ఆచరించాలి కదా. ఈరోజు ఆరో రోజు కదా, 5 రోజుల నుంచి వెళ్తున్నాం కదా.
30 రోజులు చేయాలని మనం సంకల్పం చేసుకున్నాం కదా. లేవండి లేవండి తొందరగా. మీకు ఎంత చలి పెట్టినా కూడా మీరు లేవాల్సిందే. మీరు ఒక్కసారి లేచి స్వామి వైపు మీరు ఆధ్యాత్మిక అడుగులు వేసినట్లయితే మీకు అంత ఆనందమే కదా. ఇకనైనా త్వరగా లేవండి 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 ఓ చెలికత్తలారా అని అమ్మవారు వాళ్ళ యొక్క చెలికత్తలందరినీ ఈ యొక్క ఆరవ పాశురంతోనే లేపుతున్నారన్నమాట. ఆదివారం కదండి, పొద్దున్నే చక్కగా ఇంట్లో దీపారాధన చేసుకొని ఎంతసేపు ప్రతిరోజు ఉరుకులు పరుగుల జీవితం కదా. స్వామి అమ్మవార్లని నేను ఇంట్లోనే పూజా సేవ చేసుకుంటున్నాను కదా. ఈ రోజైనా ఆలయానికి వెళ్ళి స్వామి అమ్మవార్లు ఎలా ఉన్నారో చూసి ఓసారి పలకరించి వద్దామని 6:30కి వెళ్ళిపోయానండి. తిరుప్పావై సేవాకాలానికి నేనైతే అందుకోగలిగాను. నాకు చాలా ఆనందంగా అనిపించింది. కానీ ఇదిగో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, పొద్దున్నే వీడియో తీసేటువంటి టైం నాకు లేదు. ఎందుకంటే పరిగెత్తుకొని వెళ్ళా ఆలయానికి. మరీ నడిచేంత దగ్గర ఉండదు, అంటే వెహికల్ నడవలేనంత దూరం ఉండదు, మరీ నడిచేంత దగ్గరగా కూడా ఉండదన్నమాట. కానీ మన యొక్క ఆర్థిక పరిస్థితి మనకు తెలుసు కదా, అందుకని నడవడానికి కొంచెం ఎక్కువ సమయం పడుతుంది. అందుకని నేనేం చేశాను, పరిగెత్తుకొని వెళ్ళాను. పొద్దున వీడియో తీయలేదు. వచ్చేసరికి ఇదిగోండి ఇక్కడ ఒక దీపం అయితే కొండెక్కింది. 7 కొండలు ఎక్కి స్వామివారి దగ్గరికి వెళ్ళిపోయింది. ఇంకొక దీపం ఉంటే గబగబా మీకోసం షూట్ చేశాను అన్నమాట. ఓకేనా? చాలా బాగుంటుందండి మా దగ్గర అయితే ఆలయంలో. అసలు గొప్పవాళ్ళు పేదవాళ్ళు అందరూ ఒకేలాగా ఉంటారు. మరి స్వామివారేమో అంత మంచి మనసుల్నిచ్చింది. ఎక్కడ కూడా కొన్ని కొన్ని చోట్ల మనము మన ఆలయానికి వెళ్ళినప్పుడు కూడా అందరూ భక్తులే, అందరూ భక్తులే. కానీ ఎవరైనా ఏదైనా ఇచ్చినప్పుడు, పూజారి గారు పిలిచినప్పుడు పరిగెత్తుకొని వెళ్ళడము అట్లాంటి పనులు చేస్తూ ఉంటారు. కానీ మేము వెళ్ళేటువంటి ఆలయంలో అయితే అందరూ అందరికీ రావాలి. మనందరం వచ్చింది స్వామివారి సేవ కోసం. ఇక్కడ ఏదైనా కూడా మనం అందరం కలిసి చేసుకుందాం అన్నట్టు మాట్లాడతారు. చాలా సంతోషంగా అనిపిస్తుంది నిజంగా.
అవును. హలో అండి, నమస్తే అందరికీ. ధనుర్మాసం ఆరవ రోజు పాశురము భావము చూసినటువంటి ఈ వీడియో మొత్తం వీక్షించినటువంటి ప్రతి ఒక్కరికి, వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా స్వామి అమ్మవార్ల ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తూ నేను మీ Sujatha.
Please like, comment, share, subscribe చేయండి. కొత్త వాళ్ళైతే మీకు టైం ఉంటే ఇంకా కొన్ని వీడియోస్ షార్ట్స్ చూడండి. కొత్త వాళ్ళు తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారు, వెళ్ళరు అట్లా. జై శ్రీమన్నారాయణ.